Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ వంటతో మీ ముందుకైతే వస్తాను. అది ఏంటా అని అనుకుంటున్నారా? సోడిపిండి పిట్టు ఫ్రెండ్స్. సోడిపిండి పిట్టు ఎలా చేయాలో చూసేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఒక ఫ్రెండ్స్ చూడండి, పిట్టు చేయడానికి కావాల్సింది బెల్లము, సోడిపిండి, ఉప్పు. బెల్లంలోని కొంచెం వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వాటర్ కొంచెమే వేసుకోవాలి, బెల్లాన్ని కరిగించుకున్నాం కదా. మీరు ఎప్పుడైనా పిట్టు తిన్నారా ఫ్రెండ్స్? పిట్టు తిని ఉంటే కామెంట్ చేయండి. పొడిగా ఉండాలి పిట్టు చేసుకోవటానికి. ఓకే ఫ్రెండ్స్, పిండిని అయితే కలిపేసుకుందాం.
పిండి ఎందుకే?
కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్.
అమ్మా అమ్మా మామ అయిపోయింది.
చూపిస్తాను.
అండ అండ నాకు చూపటము నాకు చూపటం
ఆగు, ఎత్తా నేను.
చూపటు
ఫోటో మామ కక్కడిస్తాడు, కక్కడిస్తాడు.
అద్దు.
చూడండి, ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి పిట్టు చేసుకోవటానికి. చూశారు కదా.
చూడండి ఫ్రెండ్స్, ఒక తపాలు తీసుకొని అందులోని కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తడి క్లాత్ని ఈ తపాల చుట్టూ కట్టుకోవాలి ఫ్రెండ్స్. అది కాటన్ క్లాత్ మాత్రమే తీసుకోవాలి. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎలా కడుతున్నామో. క్లాత్ కట్టేసుకున్నాం కదా ఫ్రెండ్స్, దీని మీదనైతే ఇందాక కలుపుకున్న సోడిపిండినైతే వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి పిండినంతా అయితే వేసేసాను. ఇప్పుడు దీని మీద ఒక లోతు గిన్నె ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ గిన్నెనైతే బోర్లించి పెట్టుకోవాలి. చూడండి, గిన్నె అయితే ఇలా పెట్టాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. సిమ్లోని పెట్టి ఈ తపాలను అయితే పెడదాము. సిమ్లోనే ఉంచాలి ఫ్రెండ్స్, పెద్ద మంట పెట్టకూడదు. ఓకే ఫ్రెండ్స్, సోడిపిండి పిట్టు ఉడికిందో లేదో చూసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఉడికిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, సోడిపిండి పిట్టు ఎలా చేసుకోవాలో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.